హాయ్ అండి, నమస్తే. Welcome to Jaya's world Telugu channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రోడక్ట్ ఈ సమ్మర్కి, ఎస్పెషల్లీ సమ్మర్కి మనకి పిల్లల స్కిన్ బాగుండడానికి, ఇంకా వాళ్ళ స్కిన్ మంచిగా మాయిశ్చరైజ్ అయ్యి సన్ నుంచి వాళ్ళ స్కిన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మనం ఏంటి అనేది తెలుసుకుందాము. Without any further delay let's get into the video guys. అయితే ఈ వీడియోలో నేను Mamaearth ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇది milky soft bathing bar for babies అండి. చాలా బాగుంది ఇది. నేను ఒకటైతే ఇప్పుడు పిల్లలకి వాడుతున్నాను, ఇంకా ఒకటి ఇందులో ఉందన్నమాట. యాక్చువల్గా టూ వస్తాయి ఇందులో మనకి. బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే, ఇవి బాగుంటాయండి పిల్లలకి, ఎస్పెషల్లీ డెర్మటాలజికల్లీ టెస్ట్ చేసి మనకి ఇస్తారన్నమాట. సో సేఫ్ కాబట్టి నేను నా పిల్లలకి వాడుతున్నానండి. సో ఇదేంటంటే value of seven seventy five గ్రామ్స్వి two వస్తాయి మనకి ఇందులోని, విత్ ఓట్స్ మిల్క్ కూడా వస్తుందన్నమాట. చాలా బాగుంటాయి ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. సో ఎస్పెషల్లీ మనం పిల్లలకి వాడాలనుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది ఎలా వాడతాను అనేది తెలుసుకోబోయే ముందు మనము Mamaearth గురించి అయితే మీతో కొన్ని విషయాలు షేర్ చేస్తాను. Mamaearthలో ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి న్యాచురల్ ఉంటాయండి. ఎటువంటి కెమికల్స్ కానీ, పారాబెన్స్ కానీ, సిలికాన్స్ కానీ, స్కిన్కి హార్మ్ఫుల్ అయిన కెమికల్స్ ఏవి కూడా మనకి Mamaearthలో ఉండవు. సో Mamaearth products అన్నీ న్యాచురల్, డెర్మటాలజికల్లీ టెస్టెడ్ కాబట్టి అందరం కూడా వాడచ్చు. Men and women both are ఎవరైనా కూడా వాడుకోవచ్చు అన్నమాట. బాగుంటాయి. స్కిన్ అనేది మన స్కిన్ అనేది రిపేర్ చేసి మన కలర్ ఇంప్రూవ్ అవ్వడానికి ఇవి బాగా ఉపయోగపడతాయండి. సో ఇవన్నీ మనకి Mamaearth Amazon, Nykaa, Purplle, Flipkart ఇంకా Mamaearth యాప్లలో కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం మీరు ఎంత అయితే ఉందో కాస్ట్ దానికి మీరు కొనక్కర్లేదు, మనది Jaya's world కాబట్టి world twenty twenty four is the twenty percent discount code. నేను స్క్రీన్ మీద ఇస్తాను, పిన్ కమెంట్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. ఎప్పుడు మీరు ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా ఈ వరల్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఈ కూపన్ కోడ్ యూస్ చేసి మీరు బై చేస్తే కనుక మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ Mamaearth వాళ్ళు రీసెంట్గా వాళ్ళ యాప్ని లాంచ్ చేశారు. మనకి యాప్ యాప్ అనేది మనం డౌన్లోడ్ పెట్టుకుంటే మనకి buy one get one, buy two get two, wow Wednesday ఇలా సేల్ అనేది రన్ అయినప్పుడు మనకి ఫ్రీ డెలివరీ కూడా వస్తూ ఉంటుంది. ఎక్సైటింగ్ గిఫ్ట్స్ కూడా ఉంటాయండి. అండ్ Mamaearth వాళ్ళు రీసెంట్గా వాళ్ళ ఆఫ్లైన్ స్టోర్స్ కూడా ఓపెన్ చేశారనే విషయం అందరికీ తెలిసిందే. ఆఫ్లైన్ స్టోర్స్లో ఏంటంటే మనకి అంటే ఆర్డర్ పెట్టి వచ్చిన దాకా వెయిట్ చేయకుండా వెంటనే తీసుకొని వాడేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. నేను రీసెంట్గా బ్యూటీకి సంబంధించిన ప్రోడక్ట్ తీసుకున్నానండి, బాగున్నాయి. నేను అది కూడా మీకు వన్ మంత్ అయ్యాక షేర్ చేస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో నా ఫేస్కి కూడా నేను మాయిశ్చరైజర్ అయితే ఎండ సమ్మర్ కదండి, మాయిశ్చరైజర్ బేబీస్దే, నేను బేబీస్కి అని చెప్తున్నా కదండి, అదే వాడుతున్నాను.
బేబీస్ అంటే ప్రోడక్ట్స్ నాకు చాలా ఇష్టం అండి. స్కిన్ మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించకుండా, డ్యామేజ్ చేయకుండా, రిఫైన్ చేసి మంచి గ్లో రావడానికి అవి చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకనే వాడుతున్నాను. అండ్ మంచిగా మాయిశ్చరైజ్ చేసి స్కిన్ని రిఫైన్ చేసి మంచి గ్లో ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. లేట్ నైట్స్ కొంచెం నిద్రపోకపోవడం, సిస్టమ్ ఎక్కువ చూడడం, లేదా మొబైల్ ఎక్కువ చూడడం, ఇలాంటి వాటి వల్ల కూడా మనకి స్కిన్కి ఇంకా స్కిన్ మంచిది కాదు అంటే లూజ్ అయిపోతుంది, స్కిన్ తిరిగి రిపేర్ అవ్వకుండా ఉంటుంది, ఫైన్ లైన్స్ వచ్చేస్తాయి. వీటన్నిటినీ కూడా మనం ఓవర్కమ్ చేయాలంటే పిల్లలకైనా పెద్దలకైనా మాయిశ్చరైజర్, ఇంకా మనకి స్కిన్ అనేది ఇప్పుడు సన్కి అంటే ఎక్స్పోజ్ అయ్యి అది పాడవకుండా అంటే ట్యాన్ పట్టేయకుండా ట్యాన్ అవ్వకుండా ఉండాలి అంటే సన్ స్క్రీన్ లోషన్ కూడా ఎంతైనా అవసరం అండి. ఫస్ట్ ప్రోడక్ట్ అయితే ఇది తీసుకున్నాను. And two thousand twenty five లోపు మమాఎర్త్ వాళ్ళు వన్ మిలియన్ మొక్కలు నాటాలని అనుకుంటున్నారు. I hope they will reach it very soon. ఎందుకంటే మనము ఎప్పుడు కానీ ప్రోడక్ట్స్ కొన్నప్పుడు వాళ్ళు ఒక మొక్క నాటి ఆ ఆర్డర్కి లింకప్ చేసి అది ఏ మొక్క ఎక్కడ నాటారు అనేది మనకి మెయిల్ చేస్తారు మన ప్రోడక్ట్ ఐడితోని. సో మీరు ఒక ప్రోడక్ట్ కొంటే ఒక మొక్క నాటిన వాళ్ళు అవుతారనమాట. చాలా చాలా మంచి విషయం కదా, పొల్యూషన్ ఎక్కువ ఉన్న ఈ రోజుల్లో. సో అది నాకు చాలా బాగా నచ్చుతుందండి. అండ్ ఇదైతే నేను ఇప్పుడు ప్రస్తుతానికి పిల్లలకు వాడుతున్నాను. ఇది ఎలా వాడుతు వాడుతున్నాను అనేది మీకు షేర్ చేస్తాను, చూడండి.
ఇదైతే నేను ఇప్పుడు చెప్తున్నది కాదండి, ఇయర్స్ నుంచి టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను ఇదే వాడుతున్నాను.
మార్నింగ్ లేవగానే వాళ్ళకి ఆయిల్తో మసాజ్ చేపిస్తానండి. మంచిగా మసాజ్ చేసి ఒక పది పది పదిహేను నిమిషాలు వదిలేస్తాను. తర్వాత మంచిగా గోరువెచ్చని నీళ్ళతో
ఈ Mamaearth milky soft bathing bar for babies with oats, milk and calendula. ఇది కళ్ళలోకి పోయినా కూడా అంత మంట అనిపించదండి. ఎస్పెషల్లీ పిల్లల కోసం చేశారు కాబట్టి మనకి వాళ్ళకి మంట అని కూడా అనిపించదు.
అంటే ఇది మనకి అంటే టూ వస్తాయి కాబట్టి ఇద్దరికి కలిపి నాకు వన్ అండ్ హాఫ్ మంత్ వస్తుందండి. వన్ అండ్ హాఫ్ మంత్ వరకే వాడతాను. మళ్ళీ అయిపోయాక మళ్ళీ తెప్పించుకుంటాను. వాళ్ళు ఏది ఇష్టపడితే అది తెప్పించుకుంటాను. ఈసారి బాతింగ్ బార్ అంటే ఇది తెప్పించుకుంటాను, లేకపోతే హెడ్ టు టాయ్ వాష్ అంటే అది తెప్పించుకుంటాను. అలా అనమాట. వాళ్ళకి నచ్చింది తెప్పించుకుంటూ ఉంటాను. ఈసారి ఇది పెట్టమన్నారు, అందుకని తీసుకున్నాను. దో నాకు ఇది పెయిడ్ ప్రమోషన్ ఫ్రమ్ మమాఎర్త్ అయినా కానీ నాకు మమాఎర్త్ ప్రోడక్ట్ ఎస్పెషల్లీ పర్సనల్లీ చాలా ఇష్టం అండి. మనము వాడుతున్న కొద్దీ మనకు చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరు కూడా ఎవరైనా నాకు మచ్చలు ఉన్నాయి, మొటిమలు ఉన్నాయి, యాక్నే ఎక్కువగా ఉంది, దానికి ఏమన్నా చెప్పు అని అడిగినప్పుడు నేను ఎక్కువగా మమాఎర్త్ ప్రోడక్ట్స్ అయితే రిఫర్ చేస్తూ ఉంటాను వాళ్ళకి. వాళ్ళు వాడి వాళ్ళ స్కిన్ వచ్చిన చేంజెస్, వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేస్తూ ఉంటారు. ఇది నాకు త్రీ ఇయర్స్ నుంచి కూడా నేను వాడుతున్నానండి. చాలా చాలా మంచి రిజల్ట్స్ అయితే నేను చూశాను. మీకు కూడా నచ్చుతాయి. మీ కాకపోతే మీరు చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఏది మంచి ప్రోడక్ట్ మీకు సెట్ అవుతుంది అనేది మీ స్కిన్ టైప్ని బట్టి మీరు చూస్ చేసుకోవాలి. అప్పుడే బెస్ట్ రిజల్ట్ అనేది మీరు చూస్తారు. మీకు ఎలాంటి ప్రోడక్ట్ కావాలి అనేది ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో that నేను మీకు ఒక ఐడియా, క్లియర్ ఐడియా ఇస్తాను, ఎలాంటి ప్రోడక్ట్స్ they ఏ ప్రాబ్లమ్కి వాడితే బాగుంటుంది అనేది. సో ఎవరైనా ఉంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది ఫస్ట్ ప్రోడక్ట్ అండి. స్నానం చేయించాక నేను మాయిశ్చరైజింగ్ కూడా వాడతాను.
లేదు అంటే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి sun screen lotion for babies వాడుతున్నానండి. అది కూడా ఓట్స్ మిల్క్ బాగుంటుంది అనమాట, చాలా చాలా బాగుంటుంది. స్నానం చేశాక టవల్ డ్రై చేశాక వాళ్ళకి నేను సన్ స్క్రీన్ లోషన్తో బాగా చేసి తర్వాత ఎలా అయితే రెడీ చేస్తామో అలా అయితే రెడీ చేస్తున్నాను. నా పిల్లలైతే మా చిన్నబాబు అయితే బాగా విసిగించేవాడండి, అంటే వాడు స్నానం చేయించుకోను అలా అని. బట్ ఇప్పుడైతే దీంతో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఈ బొమ్మ చూసి నేను ఒక స్టోరీ చెప్తాను వాళ్ళకి. సో దాన్ని బట్టి చాలా హాయిగా చేయించుకుంటారనమాట. సో ఆ బొమ్మలను బట్టి స్టోరీస్ అనేది మాకు మమాయత్తో ఉన్న అనుబంధం అన్నమాట. మీకు ఎలా అనిపిస్తుంది, మీరు ఏం వాడుతుంటారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే ఇలా వాడుతున్నానండి, చాలా మంచి బెస్ట్ రిజల్ట్స్ అయితే చూస్తున్నాను. అండ్ ఇది ఎస్పెషల్లీ సమ్మర్ కాబట్టి ఇంకా హాలిడేస్ వచ్చేస్తాయి, పిల్లలు బయట ఫుల్గా ఆడతారు. సో ఎంతైనా సన్ స్క్రీన్ లోషన్ అనేది అందరికీ అవసరమే. ఏది తీసుకోవాలి అనేది ప్రతి మదరు ఫేస్ చేస్తూ ఉంటారనమాట. సో ఇదైతే the best choice అని నేను చెప్తాను. నా పిల్లలకైతే నేను ఇదే వాడుతున్నాను, చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళతో పాటుగా నేను కూడా వాడుతున్నాను. నా స్కిన్ అయితే మీరు చూస్తున్నారు, ఎటువంటి మచ్చలు కానీ మొటిమలు కానీ ఏమీ లేకుండా గ్లోగా అయితే మంచిగా ఉందన్నమాట. సో ఇది నా స్కిన్ సీక్రెట్ అయితే. అండ్ నేను ఏమేమి వాడుతుంటాను అనేది ఆల్రెడీ మన ఛానల్లో పెట్టే ఉంటాను. ఎవరికైనా కొత్తగా వస్తే కనుక మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అనేవి ఉన్నాయి, మీకు అవన్నీ కూడా బాగా యూస్ఫుల్ అవుతాయి. ఏ ఏ ప్రాబ్లమ్ని బట్టి ఏది అనేది పర్టికులర్గా నేను వాడి నేను షేర్ చేస్తాను కాబట్టి నా రివ్యూస్ అన్నీ కూడా జెన్యున్గా ఉంటాయండి. సో మీకు కన్ఫర్మ్గా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నచ్చింది, ఇంకా నా వీడియోస్ ఫాలో అవ్వాలి, చూడాలి అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching. Bye bye. Stay tuned to Jaya's world Telugu channel. Bye bye guys.